కాకాని వచ్చాము, పెద్ద కాకాని వచ్చాము, గుంటూరు దగ్గర పెద్ద కాకాని. ఇదిగోండి కార్తీక మాసం కదా, చూడండి జనాలు ఎలా ఉన్నారు. ఇదంతా కూడా చూపిస్తున్నాం గుడు. లోపల కూడా పార్కింగ్ ఫుల్ అయిందనమాట. మేము కూడా కారు వచ్చేసి బయట పార్కింగ్ చేసాము. అసలు ఎక్కడా కూడా ఖాళీ లేదు. శ్రావణ మాసం కావటం జనాలు చూడండి. ఇదిగోండి ఇది లోపలికి వచ్చేదనమాట. ఇక్కడ అన్నప్రసన్న కార్యక్రమం, మ్యారేజెస్ అన్ని, కళ్యాణ మండపం అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇది అన్నప్రసన్నకి వెళ్ళేటటువంటి పొంగల్ చేయి స్థలం. మేము దేనికి ఆడికి వెళ్తున్నాం, ఎందుకంటే అన్నప్రసన్న కార్యక్రమం ఉంది. చూడండి, చే వెళ్తున్నాం అనమాట.
బియ్యం కడుక్కొని చేతిలో నీటిలో వేసుకొని లోపలికి రావలెను. వేసిన
video చేస్తాం.
బియ్యం నానబెట్టుకొని వస్తే త్వరగా పొంగలి అవుతుంది. కట్ చేసిన పాల ప్యాకెట్లు,
ఇది పొంగల్ చేయి స్థలం అనమాట. అంటే అన్నప్రసన్న అది ఏదన్నా ఇక్కడ చెయ్యాలంటే ఎక్కడేనమాట. ఇదిగోండి మొత్తం కూడా పొంగల్ చేయు స్థలం అనమాట ఇది.
పదార్థాలన్నీ మొత్తం రెడీ చేసుకొని రావలెను. పొంగలి పెట్టుకునే ప్రదేశంలో నీళ్లు ఎక్కువగా కింద పడితే భక్తులు జారిపడే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా నీళ్లు వాడుకోవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం.
అందరు లోపల పొంగల్ చేసుకొని గుడి లోపల నుంచి బయటకు వస్తున్నారు పొంగల్ చేతుల్లో పట్టుకొని. ఎందుకంటే అన్నప్రసన్నలు ఉంటే మొక్కులు ఉంటాయి కదా, స్టవ్వులు అవన్నీ కూడా చక్కగా అరేంజ్ చేశారు లోపల లోపల ఇదిగోండి.
భక్తులకు మనవి. శ్రీ.